జూబ్లీహిల్స్ లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక మీద ఒక మహిళ బిఆర్ఎస్ నాయకురాలు ఉన్నారు. సో ఒకసారి తనతో మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయి, ఎవరు గెలవబోతున్నారు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ప్రతిరోజు కూడా బిక్కు బిక్కున ఎవరు గెలుస్తారు, ఇద్దరు డబ్బులు ఉన్నోళ్ళే, మరి ఎవరు గెలుస్తారు? కానీ ఇక్కడ కావాల్సింది ప్రజల ఆదరణ. మరి ఒకసారి అడిగి తెలుసుకుందాం. అక్క, ఎట్లా ఉంది ఇక్కడ?
నమస్తేనమ్మా. ఎట్లా ఉన్నదంటే కారు బుల్డోజర్ మధ్యలో ఉంది. కారు కావాలంటేనే ఇక్కడ బుల్డోజర్ రాదు. కాదనుకుంటే మొత్తం తెలంగాణలో ఎట్లా తిరుగుతుందో బుల్డోజర్ అట్లా వచ్చేస్తుంది. కాబట్టి జూబ్లీ హిల్స్లో చాలా ఇంటెలిజెన్స్, నేను అన్ని నిన్న ఛానళ్ళలో కూడా చెప్పిన, ఆల్రెడీ గోపన్న 3 సార్లు హ్యాట్రిక్ కొట్టిన ఆయన అంటారు కదా, ఆ భగవంతుని దాంట్లో ఏముంటుందో తెలియదు మనకు. కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి వచ్చినందుకు బై ఎలక్షన్ అయింది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మా కారే వస్తుంది, సునీత మేడంకే సపోర్ట్ ఇస్తారు. ప్రజలకు ఒక భయ ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే ఒక రౌడీ షీటర్కి ఇచ్చిండ్రు ఇక్కడ. రౌడీ షీటరా మళ్ళీ అంటే బుల్డోజరా ఒక మహిళనా అనేది చూస్తున్నారు.
అంటే మహిళకు ఎక్కువ ఆదరణ లభించే అవకాశం ఉంది, మహిళ నాయకురాలు.
ఖచ్చితంగా, ఎందుకంటే తన భర్త చేసిన మంచి పనులు ఖచ్చితంగా తనకు ఆదరణ లభిస్తుంది. ఇప్పుడు అది కాదు అనుకుంటే కదే తప్పవుతుంది కదా తమ్మి. ప్రజలు ఇక్కడ అందరూ ఎట్లా అంటే ఈ గంగా జమున తహజీబ్ లాగా ఉన్నారు. హిందూ ముస్లిం ఇద్దరు కలిసి ఆయన అందరినీ తీసుకొని పోయిండు మాగంటి గోపన్న. కాబట్టి
అంటే ఇప్పుడు ఆయన లేనందుకు మీరు ఏమన్నా కొంత అంటే బాధగా ఉన్నారా? నాయకత్వం ఏమన్నా?
ఖచ్చితంగా బాధ. ప్రతి ఇంటికి పోతే అదే బాధ చెప్తున్నారు. ప్రతి ఇంట్లో గోపన్న ఒక కుటుంబ సభ్యుడు పోయితే ఎంతైతే బాధపడతారో, మా కుటుంబ సభ్యుడు మా అన్న, తండ్రి, అక్క అంటారు కదా, ఆ రిలేషన్లో మాకు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు
ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది అట్లా ఏమన్నా?
డిపాజిట్ రాదు, మెజార్టీ పక్కన పెట్టు, డిపాజిట్ రాదు. చెప్పకనే చెప్పిండు కదా, గల్లీలలో అంటారు కదా, ఇది వేసుకున్న వాళ్ళని తిరగనియ్యము, వచ్చిన వాళ్ళని ఖతం చేస్తామంటే ఏంది తమ్మి, ఆయన గన్ను పెట్టి గోళీలు ఓట్లు వేపిస్తారా ఏంది? ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనము. ఈరోజు భయభ్రాంతులు చేసి మనుషులను వచ్చిన వాళ్ళని కూడా తిరగొద్దు అనే స్థాయికి వచ్చిందంటే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ ఎట్లున్నది, కాంగ్రెస్ పాలన ఎట్లున్నది, ఇందిరమ్మ రాజ్యంలో అదే మళ్ళా రైఫిల్ మాస్టర్ గన్నులను పెట్టి చేస్తాము అనే కాడికి తీసుకొని వచ్చిండు ఈరోజు రేవంత్ రెడ్డి.
అంటే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది కదా పర్యటన, మరి
రమ్మను, రేవంత్ రెడ్డి వస్తాడు, అందరు వస్తారు. ఇక కొత్త బిచ్చపోలకు పొద్దేరుగానంటూ అందరు వస్తారు. కానీ ఇక్కడ గుద్దేది మాత్రం కారుకే, బుల్డోజర్ కాదు అని చెప్తున్నారు ప్రజలు.
అంటే ఎట్లా చూడొచ్చు అక్క? అంటే ఇప్పుడు 14వ తారీఖే అంటే వెయిట్ అండ్ సీ లాగానే చూడొచ్చా? అంటే రిజల్ట్?
ఖచ్చితంగా చూసేది రిజల్ట్ ఇప్పుడే ఉన్నదని చెప్తున్నా నేనైతే. కారే ఉన్నది, కారే ఉంటుంది, బుల్డోజర్ని తెచ్చుకోరు. తెలివిగల ప్రజలు బుల్డోజర్ని తెచ్చుకోరు, ఖచ్చితంగా కారే.
ఓకే.
ఎందుకంటే మాకు మా బంధువుల ఇంటికి పోయినట్టు మా ఇంటికి పోయినట్టు గడప గడపకు పోతుంటే కూడా మమ్మల్ని రావద్దు, మేమే ఇస్తాము, అవసరం లేదు, ఎందుకు మా గోపన్న ఉన్నాడు కదా అనే మాట ఈడ ప్రజలలో ఉన్నది. ఆయన చేసిన ప్రగతి పదం అనేది ఉన్నది ఇక్కడ. ప్రతి ఇక్కడ రోడ్ల దగ్గర పోతే ఎక్కడ చూడు అక్కడ తను చేసినవి ఉన్నాయి.
తను చేసిన మాగంటి గోపన్న అని చెప్పేసి. ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు కూడా వాళ్ళ ఇంటికి పోతే మమ్మల్ని కూర్చోబెట్టి, ఇప్పుడే ఒక ఇంట్లో రజిత అని చెప్పేసి ఇక్కడ చాలా సీనియర్ నాయకురాలు, వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పోయి మేము ఓట్లు ఉన్నాయా లేదా మేము చెయ్యాలని చెప్తే మాకు కాఫీ టిఫిన్ పెట్టి పంపిస్తున్నారు. అట్లాంటి పరిస్థితి. ఈరోజు శుక్రవారం కాబట్టి తన ఇంట్లో కూర్చోబెట్టి పసుపు బొట్టించి మాకు కాఫీ తాగేసి బయటికి వెళ్తున్నాం. ఇప్పుడు
కారు దూసుకుపోతుందనే చెప్పొచ్చు ఒక రకంగా.
కారు దూసుకొనే పోతుంది, బుల్డోజర్ని రానియ్యరు.
ఓకే.
కారు ఉంటే బుల్డోజర్ని రానియ్యరు అనే మాట ప్రజలు చెప్పకనే చెప్తున్నారు.
ఓకే.
ఆయననేమో టికెట్ తీసుకున్న ఆయననేమో రౌడీ షీటర్ మమ్మల్ని ఖతం చేస్తామంటాడు, మమ్మల్ని ఇంటికి పోనీయడంట. అదేందో ఏమో మళ్ళీ మాకు అర్థం కాలేదు. అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఈ మా అంటారు కదా ధమ్కీలు ఇచ్చే దాంట్లో ఉన్నామా, మాకు అర్థం కాలేదు. కానీ మేము ఈ కండువ వేసుకున్న వాళ్ళు ఎవరం ధమ్కీలకు భయపడము. తెలంగాణ తెచ్చుకున్నాము అంటారు కదా, ఉద్యమాల గడ్డల పుట్టిన బిడ్డలం మేము తెలంగాణోళ్ళము. బాపు కేసీఆర్ సావు నోట్లో పెట్టి తెలంగాణ తెచ్చుకున్నది. ఇట్లాంటి రౌడీ షీటర్లకు భయపడం తమ్మి రండి అని చెప్పిన ఓపెన్ ఛాలెంజ్ చేసిన నేను. ఖబర్దార్ నవీన్ యాదవ్ రా, నేను ఇదే గలీలలో తిరుగుతున్నా, ఏం చేస్తాడో చూసుకుందాం.
భయపట్టిస్తే మరి?
భయపట్టిస్తే ఏం చేస్తాడు, 4 కొడతాడో చంపుతాడో. నేను ఆడామెను, నాలుగైతే నేను కూడా వాడు 4 కొడతా, నేను 2 కొడతా, సస్తాము.
ఓకే.
తెలంగాణ కోసం చచ్చిన వాళ్ళం ఈరోజు మళ్ళీ మేము చావడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. చావడానికి కూడా సిద్ధంగా ఉంటాం కాబట్టి మేము తిరుగుతున్నాం గల్లీలల్లో.
ఓకే.
నిన్న మొన్న నేను అన్నదానికి ఇవాళ ఒక్కరో ఇద్దరో నాకు కాంగ్రెస్ వాళ్ళు కనిపించింది అంతే.
అంటే వాళ్ళ నుంచి ఏమైనా బెదిరింపులు కానీ అట్లా?
మేము భయపడమని చెప్తున్నాం కదా, మేము చంపినా కానీ గల్లీలలో చస్తాం. గోపన్న చచ్చిపోయింది, ఇంత పేరు తెచ్చుకున్నాడు కదా. 15 ఏళ్ళు ఆయన ఈ ప్రజలకు చేసినప్పుడు మేము గింత ధైర్యం చేసి మేము మా పార్టీ కోసం కష్టపడకపోతే ఎట్లా? ఒక మహిళకు మేము కష్టపడకపోతే మేము పార్టీలో ఉండి కూడా సిగ్గుచేటు అన్నట్టు ఉంటుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలు, బీఆర్ఎస్ నాయకులు ఎవ్వరం భయపడతలేము. నవీన్ యాదవ్కు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, మేము గలీలలో తిరుగుతున్నాం, ఏం చేస్తావో చేసుకోమని చెప్తున్నాం.
అంటే మొత్తం మీద అల్టిమేట్ విజయం మీదే అంటారు.
ఖచ్చితంగా మాదే.
Okay, thank you.
Car bulldozer మధ్యలో చెప్తున్నాను నేను, విజయం మాది కాదు, కారు బుల్డోజర్.
Okay. Okay.
కారుకేస్తే బుల్డోజర్ రాదు.
Okay.
ఇక్కడ జూబ్లీ హిల్స్లో అందరు ఇంటెలిజెన్స్ ఉన్నారు, అందరు చదువుకున్న వాళ్ళు.
Okay.
గోపన్న ప్రతి గుండెలల్లో ఉన్నాడు. జై తెలంగాణ. బాపు కేసీఆర్ మా సునీతమ్మకే సపోర్ట్ చేస్తారు.